ఇక్కడేం పొంగలి కార్యక్రమం ఉంది, అక్కడ చచ్చిపోతుంది, అయిపోయింది. అంతా రెడీ అయ్యి పూజా కార్యక్రమాలన్నీ ముగించుకొని ఇక అన్నం తినబోయే సమయానికి ఫోన్ వచ్చింది. ఇట్లా ఫలానా ఫలానా అంట అమ్మాయి కరెంట్ షాట్ కూడా చచ్చిపోయిందని చెప్పి ఫోన్ వచ్చింది. అంటే ఇప్పుడు మరి మా అమ్మ ఉందిగా, మా నాన్న ఉన్నాడుగా, నేను మేమందరం ఉన్నాం కదా, ఆమెకి భర్త పిల్లలు కుటుంబం అంతా ఉంది కదా, అదేది. అందుకే పాట పాడుకున్నాను. మంచినీళ్ళ చెరువులో బాగా ఫుల్గా నీళ్లు ఉన్నాయి, నీళ్లు తాగుదామని ఉపవాసం ఉన్న ఆ రోజు ఫాస్టింగ్ ఉన్నాను. నాతో పాటు చాలామంది తమ్ముళ్ళు ఫాస్టింగ్ ఉన్నారు. అప్పుడు బాగా దప్పిక అవుతుంటే ఎండకి చెరువులో నీళ్లు తాగుదామని నేను మెట్ల మీద దిగా. 2 మెట్లు నీళ్ళలో ఉన్నాయి, పాచి ఉంటుంది జారిద్దని తెలియదు నాకు. దాని మీద అడిగేశా, దన్మని వెళ్ళిపోయా. కరెక్ట్గా ఇక్కడ దాకా అట్లా వెల్లలికలు దిగిపోయాను చెరువులోకి. షర్టు పట్టుకొని ఆపినట్టు ఆగిపోయా. లేకపోతే ఆ రోజే అయిపోయేది కథ. ఎందుకంటే మనకి ఈత రాదు, ఏం చేద్దాం మరి. ఫుల్గా ఉన్నాయి నీళ్లు. ఆ చెరువులో చాలామంది పడి చచ్చిపోయారు కూడా. ఏం చేద్దాం, ఏకాంత ప్రార్థనకి అక్కడ దొరికింది నాకు ప్రశాంతత, అందుకని ఆడికి పోయేవాడిని. అంటే నా చుట్టూ చాలామంది ఉన్నారు. నేను నీళ్ళలో పడిపోవటం దావీదు చూసి దూరంగా పరిగెత్తుతున్నాడు. నరసరావుపేట పాస్టర్ గారు దావీదు పరిగెత్తుతున్నాడు. ఆయన వచ్చేటప్పటికి నేనేం ఉండేదేం లేదు, అంత దూరంలో ఉన్నాడు. అది అయిపోయిన తర్వాత ఈ పక్కకు వచ్చి కూర్చొని ఆలోచించుకున్నా, నిజమే కదా, ఇంతమంది తమ్ముళ్ళు ఉన్నారు, తమ్ముళ్ళు ఎవరూ రాలేదు, నా అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఎవరు ఈ దశలో ఈ క్షణంలో నన్ను కాపాడలేరు. ఎలాగ నేను ఆగిపోయాను? నేను నీళ్ళల్లో మునిగిపోకుండా ఎలా నేను అట్లా ఆగాను? ఆయనే నన్ను పట్టుకున్నాడు. అమ్మైన మరచేను కొన్ని వేళలా, మరువక నువ్వు కాచేవు అన్ని వేళలా. అమ్మైన మరచేను కొన్ని వేళలా, మరువకను కాచేవు అన్ని వేళలా. నా మంచి స్నేహితుడా, మరువలేను నీ నా మంచి స్నేహితుడా, మరువలేను నీ ప్రేమ. నీ ప్రేమ మరచుట కంటే మరణమే మేలు సుమా. నిన్ను వీడి బ్రతుకుట కంటే మరణమే మేలు సుమా. యేసుని అనురాగం నిజమైన మమకారం చూపునా ఎవరైనా ఈ బ్రతుకులో దొరుకునా ఎందైనా ఈ జగతిలో. యేసుని ఆగు, ఇప్పుడు రెండో చరణం పాడు. నా వారు ఎవరున్నా నీ తోడు సరిరారు, చేసి ఉన్న బాసలను. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు అంటారు. ప్రాణాపాయం కలిగినప్పుడు అడ్రస్ కూడా దొరకరు. దీన్ని బట్టి ఆలోచించండి, సర్వకాల సర్వావస్థల యందు మనల్ని కంటికి రెప్పలా కాచుకునేవాడెవరు? మనల్ని అర్థం చేసుకునేది ఎవరు? గుండె చెదరిన వేళ మనల్ని ఖచ్చితంగా ఆదరించేదెవరు? భయము మనల్ని కమ్మిన వేళ మనల్ని ధైర్యపరిచేవాడెవరు? శత్రువు నిన్ను తరిమిన వేళ నీ పక్షాన నిలిచేవాడెవరు? కృంగుబాటు, నిరాశ, నిస్పృహ నిన్ను ఆవరించినప్పుడు నిన్ను లేవనెత్తేవాడెవరు? ఎంతమందికి ఉంది అనుభవం? కన్ఫామ్గా అదే. కాబట్టి నా వారు ఎంతమంది ఉన్నా నీ తోడు సరిరారు. చాలామంది ప్రమాణాలు చేస్తారు, పెళ్లినాటి ప్రమాణాలు, తర్వాత జీవితంలో భార్యాభర్తలుగా ఉన్నప్పుడు ప్రమాణాలు. నీకోసం నేను ఉంటాను, నీకోసం నేను అంత చేస్తాను, నీకోసం నేను ఇంత చేస్తాను, నువ్వంటే నాకు అంత ఇష్టం, నువ్వంటే నాకు ఎంత ప్రేమ, నువ్వంటే నాకు అది, నువ్వంటే నాకు ఇది, నువ్వంటే లవ్వు, చెవులో పువ్వు అని చెప్పి చెబుతూ ఉంటారు. ఇవన్నీ ఏదో కథ నడవటానికి నాటకాలు తప్ప ఒరిజినల్గా మాట్లాడితే సరైన సన్నివేశాల్లో ఒక్కొక్కళ్ళ రంగు బయటపడిద్ది. సరైన సన్నివేశాలు రావాలి, అప్పుడు బయటపడిద్ది ఒక్కొక్కళ్ళ రంగు. ఏం చేద్దాం మరి, ఈ లోక నటన కదా, నడవాలి కదా. ఒకరినొకళ్ళు మాయ చేసుకొని బతకటం ఒరిజినల్గా మాట్లాడితే. దేవునికి స్తోత్రం. ఏమండి, ఏందిరా మాకు విరక్తి పుట్టించేటట్టున్నావు పొద్దున్నే నువ్వు అనవాకండి. నేను నిజంగా మాట్లాడుతున్నాను, వాస్తవం మాట్లాడుతున్నాను. కాబట్టి ఇప్పుడు దేవుని దగ్గరికి పోయినప్పుడు దీనుడైన వాడు ఏం చేస్తాడు? ఎంతమందిని కలిగి ఉన్నా ఏమంటాడు తెలుసా? నాకెవ్వరూ లేరు ప్రభా, నాకు నువ్వే అనుకుంటా పోతాడు. ఎవరన్నా ఉన్నారు అనుకుంటే వాళ్ళ దగ్గరికి పోతాను నేను. నాకెవరూ లేరనుకున్నాను కాబట్టే నేను ప్రతి దానికి నీ దగ్గరికే వస్తున్నాను ప్రభా. ఇది దేవుని ఎదుట దీన మనస్సు కలిగి నడుచుకునుట. ప్రతి విషయమునకు దేవుని దగ్గరికి వెళ్ళుట, దేవుని మీద ఆధారపడుట, దేవుని ఆశ్రయించుట, దేవుని వెతుక్కొనుట. దేని విషయంలో కూడా ఇక వాళ్ళు వీళ్ళు అన్నది చూడకుండా, ఎవరున్నా లేకున్నా నాకు నువ్వే దిక్కు అని, చేతులు కాళ్ళున్నా సరే నన్ను నడిపించాల్సింది నువ్వే, నాకు చేయూత నువ్వే, కళ్ళు నాకున్నా సరే ఈ కళ్ళు కాదు నా మనోనేత్రాలు వెలిగించాల్సింది నువ్వే, కాబట్టి నేను అన్ని విషయములలో దీనుడను తండ్రి, దీనురాలిని తండ్రి అని దేవుని ఎదుటికి వెళ్ళుట దీన మనస్సు కలిగి ప్రవర్తించుట. రక్షణ విషయంలో నువ్వే దిక్కు, ఇహ సంబంధమైన జీవన వ్యవహారాల్లో నువ్వే దిక్కు, కృంగుబాటులో నువ్వే దిక్కు, ధైర్యం చెడిన వేళ నువ్వే దిక్కు, రోగము కలిగిన వేళ నువ్వే స్వస్థత. బలహీనత వచ్చింది, డబ్బంటే పెడతారు, రోగాన్ని తగ్గిస్తారా? డాక్టర్ చేతులు ఎత్తేసాడు అనుకో, బెడ్ మీద గుటగుటలాడుతుంటే నిలబడి చూస్తారు, ఏడుస్తారు తప్ప ఇంకేం చేయలేరు. అదే ఏసై అనుకో, లే అన్నాడంటే లెగుస్తావు నువ్వు. ఏంది బలహీనత, భయపడుతున్నావా? భయపడవాకు, నేను నిన్ను స్వస్థపరుస్తున్నా అన్నాడంటే బాగుపడతావు నువ్వు. మారిపోయింది నీ రిపోర్ట్, మారిపోయింది నీ జీవన విధానం, నీ లైఫ్ ముఖ చిత్రం, జీవిత ముఖ చిత్రం మారిపోయింది. అందుకే నేను నేర్చుకున్నది మీకు నేర్పుతున్నా, నేను నేర్చుకున్నది మీకు నేర్పుతున్నా. దేవుని ఎదుట దీన మనస్సు కలిగి ప్రతి విషయమందును ఆయనను ఆశ్రయించుట అనేది నీవు చేయగలిగితే దేవుని ఎదుట దీన మనస్సు కలిగి ప్రవర్తించిన వాడివి, ప్రవర్తించిన దానివి అవుతావు. అర్థమైందా? ఓ నాకు బోళ్ళంతమంది ఉన్నారులే, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మా ఆవిడ ఉంది, మా ఆయన ఉన్నాడు, అబ్బాయి వాళ్ళు ఉన్నారు, అమ్మాయి వాళ్ళు ఉన్నారని ఎవరిని ఆధారం చేసుకున్నా నువ్వు దీన మనసు కలిగి లేనట్టు. నాకు మా యజమాని ఉన్నాడు, నాకు అసలు నేనంటే ఎంత ఇష్టమో, నా కోసం ఏమైనా చేస్తాడు, ఇవన్నీ పక్కన పెట్టు. మంచోడు బుద్ధి మాంసం దగ్గరని కొన్ని సన్నివేశాల్లో కానీ ఒక్కొక్కళ్ళ సంగతులు బయటపడవు. ఒకవేళ ఏ మనిషికైనా అంత మమత నీ మీద కలిగింది, ఏ మనిషి అయినా అంత మమత నీకు చూపించాడంటే అది కూడా ఆయన కృపతోనే.
ఆ మనిషికి నీ మీద ఆ మమత పుట్టించి, నీ మీద ఆ దయ పుట్టించి, నీకంత సాయం అవతలి వాళ్ళు చేసే పరిస్థితి ఉందంటే అలా చేపిచ్చిన వాడు మరుగునున్నాడు. నువ్వేం చేస్తావు? చేసిన వాళ్ళని చూస్తావు, కానీ చేపిచ్చినోడిని చూడవు. చేపిచ్చినోడిని చూడాల. కథ ఆయనది, సహాయకుడు ఆయన, మమత పుట్టించేది ఆయన, దయ పుట్టించేది ఆయన, కనికరం పుట్టించేది ఆయన, నిన్ను బాగు చేసేది ఆయన, బ్రతికించేది ఆయన. నాకు భలే సమస్య వచ్చిందన్న మా అన్నయ్య సడన్గా వచ్చి భలే ఆలోచన చెప్పాడు నాకు. అసలు భలే ఐడియా చెప్పాడు మా అన్నయ్య. నీ బొంద మిన్నాయకు అంత తెలియలేదు, మిన్నాయక ఐడియా ఇచ్చి పంపించింది పెద్ద అన్నయ్య. దేవునికి స్తోత్రం. నేను చెప్తున్నా, ఆపత్కాలమందు నిన్ను ఆదుకొనడానికి కావలసిన ఆలోచనను చెప్పువాడు ఆయన. మనుషుల్నే వాడుకుంటాడు ఆ మనుషుల ద్వారా. శాలేమన్నా అన్నా, నువ్వు చెప్పిన మాటలతో బతికానన్నా, లేకపోతే నేను చచ్చిపోయేదన్నా, నేను చచ్చిపోయేవాడినన్నా. వందనాలు తమ్ముడా, వందనాలు చెల్లెలా. అసలు నువ్వెవరో శాలేమన్నకు తెలుసా? నీకేమన్నా ఆయన ఫోన్ చేసి ఆ మెసేజ్ పెట్టాడా నీకు? ఫుల్ మెసేజ్ విన్నావో, షార్ట్ మెసేజ్ విన్నావో? నువ్వున్న ఆ పరిస్థితుల్లో శాలేమన్న నిన్ను గుర్తెరిగి శాలేమన్నే నీకు పంపించాడా? అది కాదు, పరమశాలేమురాజు చూశాడు నిన్ను. పరమశాలేమురాజు చూశాడు నిన్ను, మహానుభావుడు ఆయన చూశాడు. నీ కృంగుబాటు, ధైర్యం చెడిన నీ స్థితి, వేదన, నువ్వు చేసుకుంటున్న ఆత్మహత్య ఆలోచన, ఇవన్నీ ఆయన చూశాడు. చూసి ఈ మనిషికి సరిపోయినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట నా నోట పలికించింది ఆయనే. అది నీ దగ్గరకు వచ్చేటట్టు చేసింది ఆయనే. మరుగునుంటాడండి, ఏమీ తెలియనట్టు మరుగునుంటాడు. అసలు నాకేం సంబంధం లేదన్నట్టు మరుగునుంటాడు. మొత్తం కథ అంతా ఆయనే చేస్తాడు. ఇదిరా తల్లి అసలు విషయం, అదిరా తల్లి, అదమ్మా. ఇప్పుడు చెప్పండి అమ్మా, ఎవరమ్మా సర్వకాల సర్వావస్థల యందు కంటికి రెప్పలా నిన్ను కాచుకుంటుంది ఎవరమ్మా? శాలేమన్నా. కూటం అయిపోయిందంటే అడ్రస్ కూడా చిక్కడు. అన్నా అన్నా అంటే కూడా జంపు అటుపడి. మరి అందరికీ సమాధానం చెప్పాలంటే ఇక అందరూ కూర్చోబెట్టి నన్ను మీరు ప్రార్థన చేయాల్సి వచ్చింది. అందరితో మాట్లాడి మాట్లాడి ప్రార్థన చేసి చేసి అడ్డం పడతాను నేను. ఇక మీరు కూర్చోబెట్టి ప్రభా నీ దాసుని యేసు నామములో లేపునాయనని ప్రార్థన చేయాల్సి వచ్చింది. నేను ఎక్కడ తట్టుకుంటానండి ఇన్ని వేల మందిని, ఇంతమందిని కాదు, ఇంకా ఇంతమందిని కాదు, ఇంకింతమందినైనా మోయగలిగిన వాడు ఆయన.
శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా నీవేగా. కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప
నా తరమా యేసయ్యా.
దేవునికి మహిమ. ఇప్పుడు చెప్పండి, దేవుని ఎదుట దీన మనసు కలిగి నడుచుకునుట అంటే అర్థం ఏంటి? మొట్టమొదటి మాట, ప్రతి విషయమునకు నీకు ఎన్ని అవకాశాలు, ఎంతమంది సపోర్టు నీకున్నా ఇవన్నీ వట్టివి నాయన, నాకు నువ్వే దిక్కు అని ఆయన ముందుకు వెళ్ళుట, ఆయన మీద ఆనుకొనుట, ఆయన మీద ఆధారపడుట. ఒకవేళ నీకేదన్నా ప్రయోజనం కలిగినా ముందు ఆయననే మహిమపరచుట. అన్నా శాలేమన్నా నిజంగా చాలా సాయం చేశావన్నా నన్ను అనకూడదు. ఫస్ట్ ఏసై దగ్గరికి వెళ్ళి, ఏసయ్యా నీకు వందనాలయ్యా, ఎంత సాయం చేశావు తండ్రి నువ్వు అనాలి. ఏ ప్రయోజనం నువ్వు పొందినా, ఏ మేలు పొందినా మొదట ఆ మనిషిని వాడుకొని నీకు సాయం చేసింది నా తండ్రి కనుక, నా ప్రభువు కనుక మొదటి స్తుతి, మొదటి మహిమ, ఘనత, ప్రభావం నా ప్రభువుకే చెందాలి. అది దీన మనసు కలిగి ఆయన ఎదుట ప్రవర్తించుట. మైకేల్ ఫారడే కనుగొన్న సిద్ధాంతాన్ని బట్టి రాజు ప్రశంసించి ఆయనను గూర్చి పొగడి పొగడి మాట్లాడుతుంటే స్టేజి మీద లేడు మైకేల్ ఫారడే. రాజు ప్రశంసించి మాట్లాడుతుంటే మైకేల్ ఫారడే లేడు అక్కడ. అదిగో చూడండి ఆ ఫోటో. రాజు ప్రశంసించి పొగిడి పొగిడి మాట్లాడుతున్నాడు, ఏం లేడు. ఈయన అడిగిపోయాడు తెలుసా? రాజుని అధికారులని ఆ స్టేజ్ మీదే వదిలిపెట్టి రాజుల రాజు సన్నిధికి పోయాడు. తన గెలుపులో, తన విజయములో, తన సంతోషములో, తన ఆనందములో దానికి మూలమెవరో వాళ్ళు ఎరుగున్నారు. అందుకే వాళ్ళు చరిత్రలో నిలబడ్డారు. ఇదంతా నా ప్రభు కృప కదా. రాజు అంతటి వాడు లేచి ఘనపరిచి నన్ను మాట్లాడుతున్నాడంటే నా దేవుడు నాకు ఈ జ్ఞానాన్ని ఇచ్చి నన్ను ఇలా వెలిగించాడు కాబట్టి కదా. ఒకవేళ నా దేవుడు ఈ కృప నాకు ఇవ్వకపోతే రాజు తనను చూడటానికైనా నాకు అవకాశం ఇస్తాడా? తన గేటు ముందుకైనా నన్ను రాణిస్తాడా?
ఛాన్స్ లేదు కదా. కానీ భూరాజులు నన్ను మహిమపరిచేటట్టు చేసింది నా యేసయ్య. ఆయన రాజుగారు మాట్లాడుతుంటే చర్చికి పోయాడు ఆయన. అసలు అంత వేదికని ఎవడైనా వదిలిపెడతాడండి? పొరపాటును కూడా వదలరు. చర్చికి వెళ్ళాడు. ఎందుకో తెలుసా? ఆయన ప్రోగ్రాం, ఆయన ప్రదర్శించాల్సినటువంటిదంతా అయిపోయిన మరుక్షణం నుంచి తన చర్చిలో ప్రేయర్ స్టార్ట్ అయిద్ది. తన చర్చిలో ప్రేయర్ స్టార్ట్ అయిద్ది. అందుకని రాజున్నాడా, అధికారులు ఉన్నారా, మంత్రులు ఉన్నారా, ఇవన్నీ పట్టించుకోవాలా? అందరిని అక్కడే పడేసి ప్రభు దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు మందిరంలో. ఎంతమంది చేస్తారు అట్లా? ఎంతమంది చేస్తారండి? చర్చి ఎక్కడికి పోయింది, పాస్టర్ ఎక్కడికి పోతాడు, యేసుప్రభు ఎక్కడికి పోతాడు? రాజు దగ్గర ఛాన్స్ వచ్చిద్దా? మీరైతే వదులుతారు, మనమైతే వదులుతాం. నెక్స్ట్ వీక్ పోతాలే. పొరపాటున భార్య అడిగిందనుకో, ఏమయ్యా చర్చి కదా ఈరోజు ఆదివారం, నువ్వు ఆడ కూర్చుంటే ఎట్ట, మరి చర్చికి పోవద్దు అందనుకో. చర్చి వారం వారం వెళ్తున్నాగా, వారం వారం ఉంటుంది, ఆడికి పోదు. అక్కడ ఎవరు? మంత్రి గారు, రాజుగారు. ఏందనుకున్నా అసలు ఆ స్టేజీ మీద నీ భర్త కూర్చోవటమే ఒక ధన్యత. పో పండగ చేసుకోపో, నువ్వు పో చర్చికి, నేను రాను, ఈసారి వారం వస్తాలే పో అనే టైప్ మైండ్లు మనవి, అనే టైప్ మైండ్లు అండి మనవి. అదే కాదు దేవుని ఎదుట దీన మనసు కలిగి నడుచుకొనుట. అంతగా ఇతరులు ఘనపరిచే స్థితి నాకు వచ్చింది అంటే ఇది నా దేవుని దయా దానమని ఎరిగి ఆయనను మహిమపరచుట. వెళ్ళిపోయాడు. రాజుల ముందు అతడు దీనుడుగా లేడు, రాజుల ముందు సవాల్కరంగానే ఉన్నాడు. కానీ రాజాది రాజు ముందుకెళ్ళి తన దీనత్వాన్ని ప్రదర్శించాడు. ఇదండి దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించటం. అంతేగాని నీరసం రోగుల్లాగా బాగున్నారా, ఏమిటి సంగతి, నేను దీనుణ్ణి, పెద్దగా మాట్లాడను, ఇది కాదు దీనత్వం.